HAMSA VAHINI ज्ञानदायिनी.
ఓం నమో భగవతే హయగ్రీవాయ. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్త్యం స్వం శృతిశతశిరసిద్ధం అధ్యాపయంతి. స్వోచ్ఛిష్టాయాం స్రజనిగలితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. సాక్షాత్తు ఆ భూదేవి అవతారమైన ఆండాళ్ తల్లి రచించిన దివ్య తిరుప్పావై ప్రబంధంలో ఈరోజు మనం ఒక అద్భుతమైన ఘట్టం దగ్గర ఉన్నాం. అది 6వ పాశురం. ఇక్కడి నుండే అసలైన మేల్కొల్పు ఘట్టం మొదలవుతుంది. 6వ పాశురం నుండి 15వ పాశురం వరకు ఆండాళ్ బృందం ప్రతిరోజు ఒక గోపికను మేల్కొల్పుతుంది. ఈ నిద్రించిన గోపికలు ఆచార్యులకు, గురువులకు ప్రతీకలని పూర్వాచార్యులు చెప్పారు.
புள்ளும் சிலம்பினகான் புள்ளரையில் கோயிலில் வெள்ளை விலங்குகள் பேரரவங் கேட்டிலையோ பிள்ளாய் எரிந்திராய் பேய்முலை நுஞ்சுண்டா கள்ளச்சகடங் கலக்கரிய காலோச்சி வெள்ளத்தரவில் தூயோமலரந்த வித்தனை உள்ளத்துக்கோண்டும் முனிவர்களும் யோகிகளும் வெள்ளை வேன்ற அரியேன்ற பேரரவம் உள்ளும் புகுந்து ஒளிந்தேலோர் எம்பாவாய்.
మార్గశిర మాసం తెల్లవారుజామున చలి గజగజ వణికిస్తుంది. కానీ గోపికల హృదయాలలో మాత్రం ఆ నల్లనయ్యను చూడాలనే తపన రగులుతుంది. ఆ వేడిలో వారు చలిని కూడా లెక్క చేయకుండా స్నానాలు ముగించుకొని గుంపులు గుంపులుగా బయలుదేరారు. అలా వెళ్తున్న ఆండాల్ బృందం తమతో రావలసిన కొందరు గోపికలు ఇంకా రాలేదని గమనించారు. అదేమిటి, అందరం కలిసి వెళ్ళాలి కదా, ఒకరు తక్కువైనా ఆ కృష్ణానుభవం అసంపూర్ణమే అని భావించి వారు ఒక్కొక్కరి ఇంటికి వెళ్ళడం మొదలుపెట్టారు. ఇలా వారు మొదట చేరుకున్నది ఒక చిన్నారి గోపిక ఇల్లు. ఈమె సామాన్యురాలు కాదు. శ్రీకృష్ణుడు అంటే ఈమెకు ప్రాణం. ఆయన లీలలు వింటూ తలుచుకుంటూ ఆ ఆనందంలో మునిగిపోయి గాఢ నిద్రలో ఉంది. బయట ఉన్న గోపికలు ఆమెను తలుపు తట్టి చెలి లేమ్మా అని పిలుస్తున్నారు. ఇక్కడ మనం ఒక్క నిమిషం ఆగి ఆలోచించాలి. ఆండాళ్ తల్లి మనని అడుగుతున్నది ఒకటే, ఓ మనసా, లోకమంతా దైవచింతనలో ఉంటే, ప్రకృతి అంతా ఆ స్వామిని కీర్తిస్తుంటే నీవు ఒక్కనివే ఈ అజ్ఞానంలో నిద్రపోవడం న్యాయమా అని. మనం ఈ లోకమనే పెద్ద సంసారంలో పడిపోయాం. నా ఇల్లు, నా పిల్లలు, నా ఉద్యోగం అనే ఆలోచనలో మునిగిపోయి మనల్ని సృష్టించిన ఆ దైవాన్ని మర్చిపోతున్నాం. భగవంతుణ్ణి మర్చిపోవడమే అసలైన నిద్ర. మనం కళ్ళు తెరిచి ఉన్నా దేవుణ్ణి తలుచుకోకపోతే మనం నిద్రిస్తున్నట్టే లెక్క. మన ఇంట్లో ఏదైనా శుభకార్యం జరుగుతుంటే అందరూ పనుల్లో ఉంటే మనం ఒక్కరం ఏమీ పట్టనట్టు పడుకుంటామా? ఈ ప్రకృతి అంతా పరమాత్మను సేవించే ఒక పెద్ద ఉత్సవం లాంటిది. ఈ ఉత్సవంలో అందరం కలిసి పాలు పంచుకోవాలి. ఓ మనసా మేల్కో, నీ చుట్టూ ఉన్న ఈ ప్రపంచాన్ని చూడు, ఆ భక్తుల సమూహాన్ని చూడు, ఆ స్వామి కరుణ చూడు అని ఆండాల్ తల్లి మనల్ని ప్రేమతో తట్టి మేల్కొలుపుతున్నారు. ఆమె పిలుపులో కోపం లేదు. ఒక తల్లి తన బిడ్డను ఎంత మృదువుగా లేపుతుందో అంతటి వాత్సల్యంతో మనల్ని భగవంతుని వైపు నడిపిస్తున్నారు ఆండాల్ తల్లి. ఆండాల్ బృందం లోపల ఉన్న గోపికతో అంటున్నారు, ఓ చిన్నదానా, బయటకు వచ్చి చూడు, పక్షులన్నీ మేల్కొని కిలకిలారావాలు చేస్తున్నాయి, నీకు ఆ ధ్వని వినబడడం లేదా? ఇక్కడ పక్షులు అంటే ఆచార్యులు, గురువులు. పక్షి ఎలాగైతే ఆకాశంలో స్వేచ్ఛగా ఎగురుతుందో గురువులు కూడా భగవత్ చింతనలో అలా విహరిస్తారు. పక్షికి రెండు రెక్కలు ఉన్నట్టే మనకు జ్ఞానం, ఆచరణ అనేవి రెండు రెక్కలు. ఈ రెండూ ఉంటేనే మనం దైవం వైపు సాగిపోగలం. పక్షులు సూర్యోదయానికి ముందే మేల్కొని వెలుగు రాబోతుందని లోకానికి చెప్తాయి. అలాగే మనకు కష్టం రాకముందే మనల్ని రక్షించే గురువులు మనల్ని మేల్కొలుపుతారు, జాగరూకుల్ని చేస్తారు. ఈ పక్షుల అరుపు మరేదో కాదు, భక్తులు స్మరించుకునే భగవన్నామాలు. పెద్దలందరూ మేల్కొని భగవంతుని గురించి చర్చిస్తుంటే నీవు ఇంకా గాఢ నిద్రలో ఉండడం తగునా అని ప్రశ్నిస్తున్నారు ఆండాల్ బృందం. తెల్లవారబోతుంది అనడానికి మరో దివ్యమైన నిదర్శనం చూపుతున్నారు. అదిగో నల్లనయ్య కోవెలలో తెల్లని శంఖం మ్రోగుతుంది. ఆ శంఖం ఓం అనే శబ్దాన్ని చేస్తూ అందరినీ రమ్మని పిలుస్తుంది. మనం ఏదైనా శుభకార్యం చేసేటప్పుడు శంఖం ఊదుతాం. అలాగే మన మనసులో నిద్రించిన భక్తిని మేల్కొల్పే ప్రణవం ఈ శంఖనాదం. శంఖం మోగిందంటే అక్కడ దైవం ఉన్నాడని అర్థం. ఆ శబ్దానికి మనలోని చెడు ఆలోచనలు భయపడి పారిపోతాయి. ఆ భగవంతుడే తన శంఖారావంతో నిన్ను పిలుస్తుంటే నీవు ఇంకా నీ ఇంటి తలుపు తీయవా అని ఆమెను మందలిస్తున్నారు ఆండాల్ బృందం. ఈ శంఖనాదం మన హృదయ కవాటాలను తెరిచే ఒక దివ్యమైన హెచ్చరిక.
లోపల ఉండే గోపికకు శ్రీకృష్ణుని కథలంటే చాలా ఇష్టం. అందుకే ఆమెను లేపడానికి ఆ స్వామి ఎంత బలవంతుడో వివరిస్తున్నారు. పూతన అనే రాక్షసి ఒక అందమైన స్త్రీలా వేషం మార్చుకొని నందగోకులంలోకి వచ్చింది. తన స్తనాలకు విషం రాసుకొని కృష్ణయ్యకు పాలిచ్చి చంపాలనుకుంది. కానీ ఆ చిన్ని కృష్ణుడు ఆమె కపటాన్ని గుర్తించి పాలు తాగుతున్నట్టు నటిస్తూనే ఆమె ప్రాణాలనే పీల్చివేశాడు. దీని అర్థం ఏమంటే, బయటకు మంచిగా కనిపిస్తూ లోపల విషం నింపుకున్న మాయను భగవంతుడు అంతం చేస్తాడు. తరువాత ఆండాల్ బృందం కృష్ణుని మరో అద్భుత లీలను వర్ణిస్తున్నారు. చిన్ని కృష్ణుని ఒక బండి కింద పడుకోబెట్టింది యశోదామాత. శకటాసురుడు అనే రాక్షసుడు ఆ బండిలో ప్రవేశించి కన్నయ్యను నలిపి చంపాలనుకున్నాడు. అప్పుడు ఆ చిన్ని కృష్ణుడు తన చిన్ని పాదంతో ఆ బండిని ఒక్క తన్ను తన్నాడు. అంతే, ఆ బండి ముక్కలయ్యింది. ఆ రాక్షసుడు మరణించాడు. ఇది మనలోని అహంకారం అనే బరువును భగవంతుడు ఎలా తొలగిస్తాడో చెప్పే లీల. అలాంటి రక్షకుడు మన పక్కన ఉండగా నీకు భయం ఎందుకు, లేచిరా అని పిలుస్తున్నారు ఆండాల్ బృందం. చివరగా ఆండాల్ బృందం నిద్రిస్తున్న గోపికతో ఒక అద్భుతమైన మాట చెప్తున్నారు. ఓ చలి, ఒకసారి బయటకి వచ్చి చూడు. కేవలం పక్షులు గోపికలమే కాదు, గొప్ప గొప్ప మునులు యోగులు కూడా మేల్కొన్నారు. వారు సామాన్యులు కారు, తమ ఇంద్రియాలను గెలిచిన వారు. వారు తమ హృదయపీఠంపై ఆ పరమాత్మను కూర్చుండబెట్టుకుని కళ్ళు మూసుకొని మెల్లగా హరి హరి అని నామస్మరణ చేస్తున్నారు. వారి నోటి నుండి వచ్చే ఈ హరి అనే శబ్దం గాలిలో కలిసి మన చెవుల దాకా చేరుతుంది. ఆ పేరు వింటే మనలోని తాపం తగ్గి ఎంత ప్రశాంతంగా, ఎంత చల్లగా ఉంటుందో ఒకసారి గమనించు. హరి అంటే హరించేవాడు అని అర్థం. మనం చేసిన కొండంత పాపాలను కూడా సూర్యుడు మంచును కరిగించినట్టుగా క్షణాల్లో కరిగించే శక్తి, హరించే శక్తి ఆ నామానికి ఉంది. యోగులంతా నిశ్శబ్దంగా తమ మనసులో స్వామిని ధ్యానిస్తూ ఆ మధురమైన పేరును పలికేటప్పుడు వచ్చే ఆ ప్రకంపనాలు ఈ లోకాన్నే పవిత్రం చేస్తున్నాయి. అటువంటి పవిత్రమైన గాలిని పీలుస్తూ కూడా నీవు ఇంకా నిద్రపోవడం ధర్మమా అని ఆండాల్ బృందం ప్రశ్నిస్తున్నారు. ఆండాల్ తల్లి ఇక్కడ మనకు ఒక గొప్ప పాఠం చెప్తున్నారు. భగవదనుభవాన్ని ఎప్పుడూ ఒక్కరే ఆనందించకూడదు. నీవు ఒక్కదానివే ఆనందించడం కాదు, మనమంతా ఒక బృందంగా వెళ్దాం. భక్తుల సమూహంతో కలిసి వెళ్తేనే ఆ నల్లనయ్యకు ఎంతో సంతోషం. ఆయన ఒక్కరి కోసం కాదు, లోకమంతటి కోసం అవతరించారు.
రామ్మా, ఆలస్యం చేయకు. ఆ మునులు యోగులు చూపిన బాటలో మనమంతా కలిసి ఆ నీలమేఘశ్యాముణ్ణి దర్శించుకుందాం. ఆ నల్లనయ్య నవ్వులు చూసి మన జన్మను ధన్యం చేసుకుందాం అని ఆండాల్ బృందం నిద్రించిన గోపికను తమ బృందంలో కలుపుకున్నారు. ఈ పాశురం మనకు నేర్పేది ఏమంటే, భగవంతుణ్ణి ఒంటరిగా స్మరించడం కంటే భాగవతులతో కలిసి స్మరిస్తే ఆయనను చేరుకునే మార్గం సుగమం అవుతుంది. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం.
HAMSA VAHINI ज्ञानदायिनी।